హలో డియర్ స్టూడెంట్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel Biology It's Simple Now YouTube channel and mobile app. Dear students, మొత్తానికి పండగ అయితే కంప్లీట్ చేసేసుకున్నాం. మరి ఇప్పుడు మనం రీస్టార్ట్ అవ్వాల్సినటువంటి సమయం వచ్చేసింది. మరి రైల్వే గ్రూప్ డి అనేది ఏదైతుందో అత్యంత తక్కువ దూరంలోనే మనకు ఉంది. ఖచ్చితంగా నోటిఫికేషన్ అనేది వచ్చేసే అవకాశం అనేది మనకు కనబడుతూ ఉంది. మరి ఇప్పుడన్నా కానీ పండగ అయిపోయింది కాబట్టి మనం రిఫ్రెష్ అయినాము. మరి ఇప్పుడు రీస్టార్ట్ చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఆల్రెడీ గత వీడియోలో కూడా నేను చెప్పడం జరిగింది. మరి ఈ ఎగ్జామ్స్కి సంబంధించి మనకి రైల్వే గ్రూప్ డిలో మీ అందరికీ తెలిసిందే, మ్యాథ్స్, జనరల్ సైన్స్ ఇవన్నీ మనం గట్టిగా పట్టుకుంటే 80 మార్కులు, 20 మార్కులు జీకే పక్కన పెట్టేస్తే, అంటే history, economy, geography, polity, current affairs, static GK, computer సంబంధించినటువంటి అంశాలన్నీ పక్కన పెట్టేస్తే మనకి మిగిలి ఉన్నటువంటి సబ్జెక్టులు ఏంది? మ్యాథ్స్ ఉన్నాయి, అదేవిధంగా సైన్స్ ఉంది. మ్యాథ్స్ సైన్స్ ఏదైతే ఉందో ఈ మ్యాథ్స్ సైన్స్ని జాగ్రత్తగా మనం ఫోకస్ చేసుకుంటే సైన్స్ మనకి ఎన్ని మార్కులు? 25 మార్కులు సైన్స్ ఉంది. 25 మార్కులు సైన్స్లో మనకి ఏమున్నాయి? ఫిజిక్స్ ఉన్నాయి, అదేవిధంగా కెమిస్ట్రీ ఉంది, అదేవిధంగా బయాలజీ పార్ట్ ఉంది. సో మూడు పార్ట్స్లో మనం ఒకసారి గమనిస్తే ఈ త్రీ పార్ట్స్లో మనకు వెయిటేజ్ వచ్చేది బయాలజీ. బయాలజీ 12 మార్కులు వస్తుంది అన్నమాట. అదేంటి బయాలజీ సార్ బయాలజీ చెప్పుకుంటున్నాడు అనుకోవద్దు, 12 మార్కులు వెయిటేజ్ గతంతో పోల్చినప్పుడు ఆన్ అండ్ యావరేజ్గా. మరి బయాలజీ కూడా మన ఇంపార్టెంట్ టాపిక్స్ ఉన్నాయి, అన్నిటి మీద ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది. దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కొత్త ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం 6వ తరగతి నుంచి ఎన్సీఈఆర్టీ పుస్తకాలు చదవండి. లేదంటే మన యాప్లో క్లాసెస్ పెడతా ఉన్నాము. లేదనుకుంటే ఓల్డ్ ఎవరు సీనియర్ ఎవరైతే ఉన్నారో సీనియర్స్ మాత్రం 10th class science మొత్తం బట్టి పట్టండి, మొత్తం బట్టి బట్టి లైన్ టు లైన్ పట్టుకుని వెళ్ళి ప్రాక్టీస్ బిట్లు చేస్తే ఈజీగా సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉంది. మ్యాథ్స్ ఎలాగో చేస్తాం, ఆంధ్ర తెలుగు, ఆంధ్ర తెలంగాణ వాళ్ళం. సో సైన్స్ వచ్చేసరికి మాత్రం ఎన్సీఈఆర్టీ పట్టుకోవాల్సిన అవసరం ఉంది. మన ఛానల్లో ప్రతిరోజు వస్తున్నటువంటి జనరల్ సైన్స్ క్లాసెస్ వినండి. బయాలజీ కూడా మనము మెయిన్ చాప్టర్స్ మీద ఫోకస్ చేయాలి. అంటే ఇప్పుడు ప్లాంట్ కింగ్డమ్, యానిమల్ కింగ్డమ్ అందరూ పట్టుకుంటున్నారు. So plant kingdom, animal kingdom అని ఇప్పుడు కాదు, అదంతా ఒకప్పుడు. ఇప్పుడు ఏంటంటే హ్యూమన్ సిస్టమ్స్, ఈ న్యూట్రిషన్ మీద అందరూ విటమిన్లు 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 పాట పాడుతారు. ఇప్పుడు విటమిన్లు కాదు, విటమిన్ నుంచి కొంచెం లోపలికి వెళ్ళాలి మనం. అంటే కార్బోహైడ్రేట్లు అని, ప్రోటీన్లు అని, లేకపోతే ఫ్యాట్స్ అని, లేకపోతే మినరల్స్ అని, ఇట్లా వాటర్ గురించి మనం చదువుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఫిజిక్స్ కూడా ఎప్పుడులా కాకుండా కాస్త క్యాలిక్యులేటివ్ పార్ట్ ఏదైతే క్యాలిక్యులేటివ్ పార్ట్ మీద మనం దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. కెమిస్ట్రీ పార్ట్ కూడా యాసిడ్స్ బేసెస్ అని, యాసిడ్స్ బేసెస్, అటామిక్ స్ట్రక్చర్ అని, లేకపోతే కెమికల్ బాండింగ్ అని, ఎక్కువగా కార్బోహైడ్రేట్స్, కాంపౌండ్స్, మిక్సర్స్ మీద ఎక్కువగా క్వశ్చన్లు అడుగుతూ ఉన్నాడు. కాబట్టి మనం ఉన్నటువంటి సిలబస్ని ప్రిపేర్ అయ్యే ముందు ఖచ్చితంగా సిలబస్ షీట్ పక్కన పెట్టుకోండి, బుక్ లిస్ట్ పక్కన పెట్టుకోండి. అన్నిటికన్నా ఇంపార్టెంట్ 6 నుంచి 8 గంటలు రోజు కూర్చోండి, సక్సెస్ అవడానికి అవకాశం ఉంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, 2025లో జాబ్ కానీ సాధించకపోతే మళ్ళీ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో తెలీదు. క్యాలెండర్ మళ్ళీ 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 వస్తుంది. రైల్వే క్యాలెండర్, ఆంధ్ర క్యాలెండర్ దిక్కులేదు, రైల్వే క్యాలెండర్ కూడా మళ్ళీ వస్తుందో లేదో మనకు గ్యారంటీ లేదు. ఎప్పుడు వస్తే హ్యాపీ, మరి రాకపోతే మన పరిస్థితి ఏంది? అసలు ఇక్కడ 10th class అంటాడు ఒకసారి, ఐటీఐ అంటాడు, మళ్ళీ ఇప్పుడు 10th class అంటాడు రైల్వే గ్రూప్ డి. సో ఈ చాలా హెడేక్స్ ఉన్నాయి. మరి 2025లో జాగ్రత్తగా మనం ప్లాన్ చేసుకుంటే 10th class మీద 100 ఉద్యోగాలు ఉన్నా కష్టపడి మనం వర్క్ చేస్తే రిజల్ట్ రావడానికి అయితే అవకాశం ఉంది. ఒకటి మాత్రం మైండ్లో పెట్టుకోండి, నేనైతే ఇలాగే కంపేర్ చేసుకుంటా. 1000 పోస్టులకి దాదాపు 20 లక్షల మంది సివిల్స్ ఎగ్జామ్ రాస్తూ ఉంటారన్నమాట.
మరి రైల్వే అనేది ఏదైతే సివిల్స్ కన్నా అంత టఫ్ ఎగ్జామ్ కాదనుకుంటా, కానీ మన స్థాయిలో మనకి అది కష్టమే. కానీ కాస్త ఫోకస్ చేసి చదువుకుంటే కనుక మంచి రిజల్ట్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అభ్యర్థులు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నిరాశ నిస్పృహ లేకుండా హార్డ్ వర్క్ చేయండి, ఓకేనా? మరి మన చుట్టాలు, మన బంధువులు, మన ఫ్రెండ్స్, స్నేహితులు ఎవరైతే వీళ్ళందరూ ఉన్నారో వీళ్ళెవరు కూడా మనం సక్సెస్ అయితే అందరూ వచ్చి ఈగల్లా వాళ్తారు, కానీ ఫెయిల్ అయితే ఎవడు మన దగ్గరకు రారనమాట. అదొకటే మైండ్లో పెట్టుకోండి, హార్డ్ వర్క్ చేయండి, ఓపిక సహనం ఉండాలి. ఓడిపోతున్నామనే ప్రతి క్షణం గెలుస్తామనే భయం కూడా రావాలి, గెలుస్తామనే ధైర్యం కూడా మనకు రావాలి. ఓడిపోతున్నామని భయపడే ప్రతి క్షణం కూడా గెలుస్తామనే ధైర్యంతోనే మనం ముందుకు వెళ్ళాలి. ముందే చెప్తున్నా, నా ఎక్స్పీరియన్స్ కూడా చెప్తున్నా, ఎక్కడైతే నువ్వు ఓడిపోతావని ఫీల్ అవుతావో అక్కడ మరింత స్ట్రాంగ్గా మనం ఫుట్ ముందుకు వేసుకుని వెళ్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతావు. మరి ఈ జర్నీలో అనేక ఇబ్బందులు ఉంటాయి, అర్థమైందా? ప్రాక్టికల్గా ఈవెన్ నేను కూడా కాంపిటేటివ్ నుంచి వచ్చిన వాడినే కాబట్టి ప్రాక్టికల్గా చాలా ఇబ్బందులు ఉంటాయి. అన్నీ ఉండి అన్ని ఫెసిలిటీస్ అన్ని విధాలుగా మనకు ఉండేటప్పుడు ఓపిక ఉండదు, ఓపిక ఉండేటప్పుడు ఇంకే ఫెసిలిటీస్ ఉండవు. సో మనిషి అన్నాక ఇవన్నీ కామన్. సో రాళ్ళు ఇసిరే వాళ్ళు పూలు ఇసురుతారు, పూలు ఇసిరే వాళ్ళు రాళ్ళు ఇసురుతారు కూడా. ఇదంతా కూడా సక్సెస్తోనే సాధ్యమవుతుంది. So stay tune, hard work చేయండి. పండగ అయిపోయింది, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ పండగ వైబ్స్ ఉగాది, దసరా, కనుమ, సంక్రాంతి ఏమీ పెట్టుకోవద్దు. ఈ ఇయర్ పండగ అంటే మనం జాబ్తోనే కొట్టాల్సిందే, జాబ్తోనే పండగ కొట్టాలంతే, అర్థమైందా? Right, all the best aspirants. Thank you very much. This is Lakshman sir from Vizianagaram. Thank you.